ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముందుగా ఈ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. మీ అందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. ఈ క్రోధినామ సంవత్సరం సంబంధించి రాశి ఫలితాలు అప్లోడ్ చేశాను, చూడండి. రెండవ ముఖ్యమైన సూచన ఏమిటంటే, అనేక మంది మిత్రుల కోరిక మీద ఈ సామూహిక పరిహార ప్రక్రియను ప్రారంభం చేస్తున్నాము. ఈ రాశి ఫలితాల చివరిలో చెప్తున్నటువంటి పరిహార ప్రక్రియలు ఏవైతే ఉంటున్నాయో అవన్నీ సామూహికంగా అందరి గోత్రనామాలతో మన మహాకామశ్రీ పీఠంలో devaprasna కార్యాలయంలో చేసే ఏర్పాట్లు చేస్తున్నాము. ఆ వివరాలన్నీ విధి విధానాల వీడియో అందజేసాను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. ఎయిట్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీస్తాను. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీస్తాను. పేజ్ ఆఫ్ వ్యాండ్స్ విచిత్రంగా ఉంటుంది, బాగుంటుంది, బాగోదు. మీ మనోధైర్యానికి సహనానికి పరీక్ష. ఏదైనా పని ప్రారంభం చేసినప్పుడు ముందు నడిపించే వాళ్ళు ఉంటారు, వెనక్కి లాగే వాళ్ళు ఉంటారు. సమాజంలో అలాగే ఉంటుంది. మీరు చేసింది ఎవరు కూడా ఒప్పుకోరు ఎప్పుడు. ఒక్కొక్కసారి మిమ్మల్ని మీరే నమ్మరు, మీ మీద మీకే నమ్మకం కలగదు. మనం మనమే ఒప్పుకోం, ఇంకా ఇంకో అలా ఇలా చేసిండే బాగుండేది, అలా చేసిండే బాగుండేది, రకరకాల ఆలోచనలు వస్తే సహజం. ఎందుకంటే అనుక్షణం మార్పు వస్తూ ఉంటుంది ఆలోచనలో. ఆ వచ్చిన మార్పుని ఎంతవరకు ముందు తీసుకెళ్ళాలి, ఎక్కడ ఆపాలి అది తెలియాలి. ఆ తెలియక మీరు ఇబ్బంది పడతారు. ఈ మొదటి వారం అంతా మీకు ఆ డైలమా కన్ఫ్యూజన్లో ఉంటుంది. ఇది చేద్దాం, అది చేద్దాం, అలా చేద్దాం, ఇలా చేద్దాం, రకరకాల అయోమయాలకు గురవుతూ ఉంటారు. ఏ అయోమయానికి గురవ్వద్దు, ఏది పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్ళిపోతూ ఉండండి. సమాజం మిమ్మల్ని గుర్తించాలి, మిమ్మల్ని మెచ్చుకోవాలి అని అనుకోవద్దు. మిమ్మల్ని మీ మీ మీద మీ నమ్మకం కోల్పోకుండా ఉంటే చాలు. మిమ్మల్ని మీరు నమ్మితే, నేను చేసే రైట్, నేను చేసే తప్పు కాదు మీరు నమ్మితే అదే అంతే. ఆ ప్రకారం వెళ్ళండి. ఏది పట్టించుకోవద్దు, ఎవరిని పట్టించుకోవద్దు. అంతర్మథనం ఉంటుంది. వంద మంది సలహాలు ఇస్తారు, ఇలా చెయ్యి అలా చెయ్యి అంటారు, నువ్వు చేస్తుంది తప్పు అంటారు, ఇలా చెప్పు ఉండే బాగుండేది, అలా చెప్పు ఉండే బాగుండేది అంటారు. ఎవరిని పట్టించుకోవద్దు. మీకు తోచినట్టు మీకు ఉండండి. సమాజం మీద, మనుషుల మీద కొంత విరక్తి భావం కలుగుతుంది. ఎవరైతే మీరు గుడ్డిగా నమ్ముతూ ఉంటారో, ఎవరైతే మీరు మీరు ఆధారపడుతూ ఉంటారో వాళ్ళే మిమ్మల్ని మోసం చేస్తారు అనే భావన కలిగి చాలా చికాకు కలుగుతుంది మీకు. కానీ పట్టించుకోవద్దు ఎవరిని, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. రేపు అనేది మీది, ఈవేళ మీది కాకపోతే రేపు మీది, ఇది గుర్తుపెట్టుకోండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ Hermit, present, Queen of Cups, future, Ten of Cups. చెప్పానుగా, ఈవేళ మీది కాదు రేపు మీదే. టెంపరీ, ఈ పది రోజులు బాగాలేదు, అందుకే మీద అంతా మళ్ళీ బాగుంటుంది తర్వాత. మీ గతంలో మీకు మంచి ఆలోచన, దిశానిర్దేశం చేసేవాళ్ళు పరిచయాలు, మిమ్మల్ని మీరే సెల్ఫ్ మోటివేషన్ చేసుకుంటూ మీరు ఎలా జీవించాలి, ఏం చెయ్యాలి, అనేక సమస్యల పరిష్కారాలు సాధిస్తూ గడిపిన స్థితి. ప్రజెంట్లో చేస్తున్న పనుల్లో ఒకసారి ఆగి కొంత కన్ఫ్యూజ్ అయ్యి ఆలోచించుకున్న తత్వం. మీకు చెప్పాను అంతర్మదనం కొనసాగుతూ ఉంటుందని చెప్పాను కదా, కానీ పర్వాలేదు, మళ్ళీ సర్దుకుంటారు మీరు, సరైన నిర్ణయాలు తీసుకుంటారు, పొరపాటు నిర్ణయాలు ఏం తీసుకోరు. ఆలోచించడం మంచిది. ఒకటి రెండు సార్లు ఆలోచించి ఏ పని చేయండి, పక్క వాడి మీద ఆధారపడద్దు. మీకు తోచిన నిర్ణయం మీరు చేయండి, కష్టం నష్టం మీరే ఫేస్ చేయండి, అంతే. Future card Ten of Cups చాలా బాగుంటుంది. మీకు వస్తున్న ఈ డైలమా ఏదైతే ఉంటుందో అది తాత్కాలికం, ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎలా ఉంటుంది? లవర్స్. సామాజికంగా ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ సోర్డ్స్, పర్వాలేదు. వాస్తవాలు తెలుస్తూ ఉంటాయి. చెప్పాను కదా, మొదటి ఎనిమిదో తరగతి దాన్ని సర్దుకుంటే మొదటి వారం చికాకుగా ఉంటుందని. మొదటి వారం మీకు అలాగే కొంత ఒత్తిడి ఉంటుంది. మీరు ఒకటి చెప్తుంటే పక్క వాళ్ళు ఇంకోటి చెప్తే మూడో మనిషి ఇంకోటి చెప్తూ ఉంటారు. కుటుంబంలో ఓ నలుగురు ఉన్నారు, నలుగురు నాలుగు మాటలు చెప్తే నాలుగు పనులు అవ్వాలంటే అవ్వదు. మీరు చెప్పింది మారుస్తూ ఉంటారు అటు ఇటు, పట్టించుకోవద్దు. మీరు ఎప్పుడు రెండు ఆప్షన్స్ పెట్టుకోండి, ఇది కానీ ఇది కానీ చేయమనండి, వాటిలో ఏదో ఒకటి మీ జరుగుతూ ఉంటుంది. ఇదే చేయాలని ఒక ఆప్షన్ పెట్టారంటే అది జరగకపోతే డిసప్పాయింట్ అవుతారు. ఫ్యామిలీ మ్యాటర్ ఫ్యామిలీ మ్యాటర్స్లో, ఫ్యామిలీ ఇష్యూస్లో ఈ పదిహేను రోజులు ప్రతిదానికి రెండు ఆప్షన్స్ ఇవ్వండి మీరు, ఇది కానీ ఇది కానీ చేయాలని చెప్పండి, ఏదో ఒకటి జరుగుతుంది. రెండు కానీ మూడోది ఒప్పుకోవద్దు, రెండు ఆప్షన్స్ ఏదో ఒకటి జరుగుతుంది కదా, అలా అనుకోండి, అలా అడ్జస్ట్ అవ్వండి. సామాజికంగా కొత్త బంధాలు, కొత్త బంధుత్వాలు వస్తాయి, బాగుంటుంది, అనుకూల కాలము బాగుంటుంది. అన్ని రకాలు కూడా మీకు మంచి కొత్త పరిచయాలు వస్తాయి. రెండో వారం నుంచి మీకు కొత్త పరిచయాలు, కొత్త బంధుత్వాలు, కొత్త మనుషుల పరిచయాలు అవ్వడాలు, అనేక రకాలుగా మార్పులు వస్తూ ఉంటాయి, బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్ చాలా బాగుంటుంది ఉద్యోగం చేసే వాళ్ళకి. మీకు శాలరీ హైక్స్ కానీ ప్రమోషన్స్ కానీ లాంటివన్నీ వచ్చే అవకాశం ఉంటుంది. అన్ని రకాలుగా ఉద్యోగస్తులకి, అన్ని ఉద్యోగాల వాళ్ళకి అన్ని రకాలుగాను అనుకూలమైన కాలం. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? త్రీ ఆఫ్ వ్యాండ్స్, ఏదైనా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది ప్రయత్నం చేస్తే. అలాగే అబ్రాడ్ ట్రావెలింగ్, ఏదైనా ఫారెన్ ట్రావెలింగ్ ఏమైనా ఉంటే అవన్నీ అనుకూలం ఉద్యోగరీత్యా, లేదు వేరే ప్లేస్లో ఏదైనా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. చాలా కాలం పెండింగ్ ఉండి ఆఫర్ లెటర్ రేజ్ అవ్వకుండా అలా పెండింగ్ ఉన్న జాబ్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో ఉండి ప్రయత్నం చేస్తున్న ఉద్యోగం లేని వాళ్ళకైనా ఫ్రెషర్స్ ఎవరికైనా కానీ ఉద్యోగం వచ్చే అవకాశం అనుకూలంగా ఉంది. మొదటి వారం నుంచి మీకు మూమెంట్ ఉంటుంది అదంతా కూడా. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. ఫస్ట్ మీకు ఏడెనిమిది రోజులు అలాగే ఉంటుంది, తర్వాత మీకు వాస్తవం తెలిసి బిజినెస్ ఎలా చేయాలో మీకు అర్థమవుతుంది. ఒక ధార్మిక విధానంలో న్యాయబద్ధంగా వ్యాపారం చేసే వాళ్ళు అయితే ఒకలాగా ఉంటారు, ఏదో ఒకటి చీటింగ్ చేసుకుంటూ చేసేవాళ్ళు ఒకలాగా ఉంటారు, ఒక నమ్మిన ధర్మాన్ని ఆచరించే వాళ్ళు ఒకలాగా ఉంటారు. మీరు మీ నమ్మిన ధర్మాన్ని ఆచరించి మీరు ఉండండి, మీరు డివేట్ అవ్వకుండా ఉండండి, మీకు అన్ని రకాలుగా మీకు అనుకూలమైన కాలం రాబోతోంది. మొదటి వారం కొంచెం జిగ్జాగ్గా ఉంటుంది, రెండో వారం అంతా మీకు అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ కప్స్, పర్వాలేదు, ఆర్థికంగా ఏమి ఇబ్బంది ఏమి ఉండదు, మీకు రావాల్సిన డబ్బు అది వస్తుంది, అనుకూలమైన కాలమే, ఎటువంటి ప్రత్యేకమైన చికాకులు ఇబ్బందులు ఏమి ఉండవు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ కప్స్, ఏం పర్వాలేదు, ఆరోగ్యపరంగా కూడా పడి దెబ్బలు తగ్గుతున్న అవకాశం ఉంటుంది. ప్రయాణాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. నీళ్లలో జారిపడడం కానీ మెట్లు జారిపడడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. ఎడంకాలు, తుంటి, మోకాలు, పాదాలు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? నైన్ ఆఫ్ కప్స్, మనుషుల్ని మాటలతో మ్యాజిక్ చేసే చాతుర్యత మీకు వస్తుంది. మాటలతో మ్యాజిక్ చేసే చాతుర్యత మీకు వస్తుంది. ఎదుటి వాళ్ళకి ఏం కావాలో అది మీరు చెప్పగలుగుతారు. ఆ రకంగా పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. అన్ని రకాల పరిస్థితుల్లో అనుకూలత వస్తుంది, బాగుంటుంది. నెగిటివ్ కూడా పాజిటివ్గా మీరు టర్న్ చేయగలుగుతారు. మీరు మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Two of pentacles, emotions emotions డబ్బులు ఖర్చు, విపరీతంగా డబ్బులు ఖర్చు అయిపోతూ ఉంటుంది. మూడ్ స్వింగ్స్ ఉంటాయి. నన్ను ఎవరు పట్టించుకోవడం భావన ఉంటుంది. నా డబ్బు తప్ప నేను అక్కర్లేదా ఎవరికి అనే భావనలో ఉంటారు. మీ గురించి సమాజం ఏమనుకుంటుంది, మీరు సమాజాన్ని ఎలా అర్థం చేసుకోవాలి తెలియక కొంచెం డైలమాలు పడి కొట్టుకుంటూ ఉంటారు. నెమ్మది నెమ్మదిగా సర్దుకుంటుంది, కొంచెం చికాకు అయితే మాత్రం ఉంటుంది. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? టూ ఆఫ్ సోర్డ్స్, మీకు కూడా అదే పరిస్థితి ఉంటుంది. మీ సహనాన్ని పరీక్ష, కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. తొందరపడి మాట జారద్దు, మాట జారితే వెనక్కి తీసుకోవడం కష్టం అవుతుంది మాటని. అందువల్ల ఎలాంటి స్టేట్మెంట్ ఏమివ్వద్దు. ఓ తెలియని శత్రువుతో పోరాటం చేస్తూ ఉండాలి. మీకు ఎలా చేయాలి, ఉన్న సమస్యను ఏ రకంగా తీసుకెళ్ళి సాల్వ్ చేయాలి మీకు అర్థం కాని పరిస్థితిలో ఉంటారు. దేవుడి మీద భారం వేసి ప్రశాంతంగా ఉండండి. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? డెత్, డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. హీరోఫాంట్ బాగుంటుంది. అలాగే ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ ఎదురు వచ్చే అవకాశం ఉంటుంది. మూడో మనిషి ప్రమేయం ఇన్వాల్వ్మెంట్ అవ్వడం మూలంగా మీకు ఇంచుమించు నాలుగు, ఐదు, ఆరు తారీఖులు, పదకొండు, పన్నెండు, పదమూడు తారీఖుల్లోనూ అనవసర వివాదాలు తలదూర్చొద్దు, అనవసరం చనువు ఎవరికి ఇవ్వద్దు. వేరే వాళ్ళ గురించి మీ family members, family life partner దగ్గర మాట్లాడద్దు. మీరు ఆడవాళ్ళు మా ఫ్రెండ్ అలాగా, మా ఫ్రెండ్ అలాగా అని మగవాళ్ళ గురించి మాట్లాడద్దు. మీరు మగవాళ్ళు మీ వైఫ్ దగ్గర నా ఫ్రెండ్ ఎలాగా, నా వేరే అమ్మాయి గురించి మీరు మాట్లాడద్దు. థర్డ్ పర్సన్ గురించి మాట్లాడద్దు. అనవసరంగా లేనిపోయిన అపోహలు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. సంతానపరంగా ఎలా ఉంటుంది?
సెవెన్ ఆఫ్ సోర్డ్స్, ఇబ్బంది ఏమి ఉండదు, పర్వాలేదు. కొంచెం ప్రయాణాలు జాగ్రత్తగా ఉండాలి సంతానం, అంతకంటే ప్రత్యేకమైన ఇబ్బంది అంటే ఏదీ లేదు. విద్యార్థుల పిల్లలకి ఏదైనా సూచన ఉందా? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, ప్రత్యేక సూచన అంటే ఏది లేదు, బాగానే ఉండదు, నడిపిస్తూ ఉంటారు. నక్షత్రాల వారికి తీసుకుంటే ఉత్తర రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? జస్టిస్ చెప్తాను. హస్త వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? King of swords. ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి మీకు సిస్టమేటిక్గా లైఫ్ లీడ్ చేసే ప్రయత్నం చేస్తారు. ఎవరితో మీరు అనవసరం చనువు తీసుకోరు, అనవసరం మాటలు మాట్లాడరు. అలాగే వేరే వాళ్ళు మీతో మాట్లాడినా కానీ మీరు ఒప్పుకోరు, మీరు తప్పు చేయరు, ఎవరైనా తప్పు చేస్తే యాక్సెప్ట్ చేయరు. ఈ రెండు రకాలు కూడా మీకు బాగుంటుంది. మీకు రావాల్సిన న్యాయంగా మీకు వస్తుంది, అన్ని రకాలుగా బాగుంటుంది. పొరపాటు చేయకండి, పొరపాటు మాట మాట్లాడద్దు. హస్త వాళ్ళకి ఆర్థికంగా లాభాలు కలుగుతాయి, చిన్న చిన్న మొత్తాలు వస్తాయి, బాగుంటుంది. ఆర్థికంగా మంచి స్వింగ్లోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. చిత్తా నక్షత్రం వాళ్ళకి కింగ్ ఆఫ్ సోర్డ్స్ సామాన్యంగా ఉంటుంది, నడిచిపోతూ ఉంటుంది. జీవితంలో కొన్ని కొత్త అవకాశాలు వస్తాయి. ఉద్యోగ ప్రయత్నం చేసేవాళ్ళు కొత్త ఉద్యోగం కింద అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు సామాన్యంగా కామ్గా నడిపిస్తుంటారు తప్ప దాన్ని అగ్రెసివ్గా మీరేమి చేయకుండా ప్రశాంతంగా ఉండండి, బాగానే ఉంటుంది. జీవితాన్ని ఆస్వాదించండి. పరిహారం ఏం చేయాలి? ఉత్తర వాళ్ళు ఏం చేయాలి పరిహారం? హై ప్రిస్టస్, మీ కులదేవత పూజ చేసుకోండి, కులదేవత పూజ చేయండి. ఒకవేళ కులదేవత మగదేవత అయితే మీ ఇంట్లో, అంటే రాముల వారు నరసింహస్వామి ఎలాగైతే మీ సమీపంలోని గ్రామదేవత దేవాలయంకి వెళ్ళి అమ్మవారి దగ్గర పూజ చేయించుకోండి. హస్తవాళ్ళు ఏం చేయాలి? టెన్ ఆఫ్ వ్యాండ్స్, మీరే పరిహారం చేయలేరు, టైం సరిపోదు, ఇంకా ఆడుతిద్దామైనా కానీ. టూ ఆఫ్ కప్స్, నరసింహస్వామి పూజ చేసుకోండి. కార్యసిద్ధి నరసింహ మంత్రం జపం చేసుకోండి. ఓం నమో భగవతే నరసింహాయ మమ కార్యసిద్ధిం కురు కురు స్వాహ అనే మంత్రాన్ని జపం చేసుకోండి. చిత్తవాళ్ళు ఏం చేయాలి? పేజ్ ఆఫ్ కప్స్, వటక భైరవుని ఆరాధన చేయండి, లేదా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేయండి, చేస్తే బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. రెండో వారంతో అనుకూలంగా ఉంటుంది. ఎవరిని పట్టించుకోవద్దు, మీ పనులు మీరు చేసుకోండి. అదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. శుభం భూయాత్.